ఎస్టీ ఈ విద్యార్థులు రీసెర్చ్ స్కాలర్స్ తరపు నుంచి మేము ప్రసాద్ రెడ్డి పైన డిప్యూటీ సీఎం pawan kalyan గారికి కూడా మా యొక్క విన్నపములు కూడా దీని ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా యొక్క చిత్రపటాలని మా యొక్క నాయకుడు ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి కూడా మేము వ్యక్తం చేసుకుంటా ఉన్నాం.
గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఎలా గడిచిందంటే ఉత్తి కుళ్ళు కుతంత్రాలు, అవినీతి పరంగా నడిచింది. అంటే న్యాయానికి ధర్మానికి అసలు చోటు లేకుండా పెట్టమంటున్నాం కానీ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టమని వాళ్ళలాగా మేము బేసిక్ అందరూ యూనివర్సిటీలో పెట్టారు కాబట్టి, అన్ని యూనివర్సిటీలో పెట్టారు కాబట్టి ఈ యూనివర్సిటీలో పెట్టమని అడుగుతున్నాం. అదొక
పై పోరాటం చేస్తున్నారు. అసలు గత 5 ఏళ్లుగా ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని వైసీపీ కార్యాలయంగా మార్చి ఇక్కడి నుంచే అనేక వ్యవహారాలు చేశారని చెప్పి కొన్ని వాదనలు అయితే ఉన్నాయి.
ఒరిజినల్గా ఇతను రాజకీయవేత్త కాదు, ఎకడమిషియన్. అసలు ఎలా గెలుచుకోవాలి అనేది ఆలోచిస్తారు. కానీ అదేమీ లేదు. ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ఈ సిటీలో సుమారు 35,000 హౌస్ హోల్డ్స్ ఇతని ఏరియా మొత్తం. ఇక్కడ యూనివర్సిటీ లోపల ఉన్నటువంటి విద్యార్థుల్ని, ఉద్యోగుల్ని, అధ్యాపకుల్ని ఈ